Nandamuri Balakrishna అంటే నచ్చని వాళ్ళు చాలామంది ఉంటారేమో కానీ తెలియని వాళ్ళు మాత్రం ఉండరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, దేశ సినిమా పరిశ్రమలో ఒక వెలుగు వెలిగిన ఎన్టీఆర్ తనయుడుగా బాలకృష్ణ అందరికీ తెలుసు. అంతేకాదు, గత కొన్ని సంవత్సరాలుగా టాలీవుడ్ హీరోగా ఆయన ఎన్నో సినిమాల్లో ప్రేక్షకులను ఆదరించాడు. ఇప్పటికీ యువ హీరోలతో పోటీగా ప్రతి ఏడాది ప్రేక్షకుల ముందుకు వస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబును ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన క్యాబినెట్లోకి తీసుకోనున్నట్లు ప్రకటించారు. అది కూడా టీడీపీ లెటర్పై అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఏ సభలోనూ ప్రస్తుతానికి సభ్యుడు కాని నాగబాబు త్వరలోనే ఏపీ మంత్రి కాబోతున్నారు. అయితే ఇదే నాగబాబు కొద్ది కాలం క్రితం ఒక ఇంటర్వ్యూలో నందమూరి బాలకృష్ణ ఎవరో తనకు తెలియదన్నారు. ఆయన ఈ మాటలు చాలా సీరియస్గానే చెప్పారు. అంతేకాదు, పాత తరం కామెడియన్ బాలయ్య మాత్రమే తనకు తెలుసంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఇప్పుడు అదే నాగబాబు నందమూరి బాలకృష్ణ తండ్రి దివంగత ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ సారథ్యంలోని ప్రభుత్వంలో మంత్రిగా చేరబోతున్నారు. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఎంత విచిత్రంగా వ్యవహరిస్తారో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా నిలుస్తుందని చెప్పొచ్చు. చంద్రబాబు ఎప్పుడైతే నాగబాబును తన మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నట్లు ప్రకటించారో పాత వీడియోలన్నీ వాట్సాప్లోనూ సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతున్నాయి. అందులో బాలకృష్ణ ఎవరో తనకు తెలియదన్నట్లు నాగబాబు చేసిన వ్యాఖ్యల వీడియో కూడా ఉంది. దీంతోపాటు వారసత్వపు రాజకీయాలపై జనసేన అధినేత, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మోడీ అంటే తనకు ఎందుకు ఇష్టమో పవన్ కళ్యాణ్ ఆ వీడియోలో వ్యాఖ్యానించారు. ఒకే ఒక ఎన్నికతో దేశంలో వారసత్వ రాజకీయాలను మోడీ పక్కకు పెట్టారని, అందుకే తనకు ఆయనంటే ఎంతో ఇష్టమంటూ వ్యాఖ్యానించారు. జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలోనూ రాజకీయం అంటే వారసత్వం కాదని, కొత్త వాళ్లకు అవకాశాలు ఇవ్వాలంటూ ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఇదే జనసేన విధానం అన్నారు. ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కూడా కానీ నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవాలని ప్రతిపాదించారు. ఈయనే ఒకప్పుడు వారసత్వ రాజకీయాలపై గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి టీడీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పుడు నందమూరి బాలకృష్ణ కూడా మంత్రి పదవి ఆశించారు. అయితే దీనికి చంద్రబాబు అప్పట్లో నో చెప్పినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. కానీ తన తనయుడు నారా లోకేష్ను ఎమ్మెల్సీ చేసి మరీ మంత్రివర్గంలోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఇది ఫస్ట్ టర్మ్ వ్యవహారం. నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి బరిలో నిలిచి భారీ మెజార్టీతో గెలిచారు. నేరుగా క్యాబినెట్లోకి వెళ్లారు. రెండోసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి పాలైనప్పుడు గుంపులో గోవిందయ్యలాగా పొలిట్ బ్యూరో సభ్యత్వం తనకు వద్దని, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ లేదంటే మరో పదవి ఇవ్వాలని బాలకృష్ణ చంద్రబాబు ముందు ప్రతిపాదన పెట్టగా అప్పుడు కూడా ఆయన దీనికి నో చెప్పినట్లు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. బాలకృష్ణ పదవులు ఆశించినప్పుడల్లా ఆయన్ను ఫ్యామిలీ పేరు చెప్పి పదవులకి దూరం పెట్టారు. కానీ అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోరిన వెంటనే ఆయన అన్న నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇప్పుడు టీడీపీలో కూడా దుమారం రేపుతున్న అంశంగానే చెప్పొచ్చు. Please subscribe T G T V.